చాలా శక్తివంతమైన గుడి తమ్ముడు.
ఇప్పుడు వెళ్ళొచ్చా సార్?
సూర్యాస్తమయం తర్వాత లోపలికి వెళ్ళకూడదు తమ్ముడు. కాదని వెళితే పిచ్చి పడుతుంది, ఒక్కోసారి ప్రాణానికే ప్రమాదం. అదంత మంచిది కాదు తమ్ముడు. మీరు ఇక్కడే ఉండండి, నేను వెళ్ళి మీ లగేజ్ తీసుకొస్తాను.
ఓవర్ బిల్డప్ ఇస్తున్నాడేంటి?
అవును సార్, ఈ వస్తువు నా కాలంలో ఎందుకు ఉపయోగించేవారు?
ఉమ్మేయడానికి ఉపయోగిస్తారు.
అయితే దూరంగా పెట్టి తుడుదాం.
ఇలాంటి టైంలో కుక్కలు కూడా హాయిగా జంటగా తిరుగుతాయి కదా.
నేను వెళ్ళి రాళ్లతో కొట్టి వాటిని విడదీనా?
నీకు జన్మలో పెళ్ళి అవ్వదు, పర్వాలేదా?
ముందు నీతో ఉంటేనే పెళ్లి జరగదురా. మల్లెపూల వాసన, పట్టీల శబ్దం, ఎవరో అమ్మాయి వస్తున్నట్టుగా ఉంది. అమ్మాయి
ఎవరమ్మా నువ్వు?
ఎవరైతే ఏంటయ్యా, ఊరుకోవయ్యా.
డైలీ నైట్కి టిఫిన్ తెస్తారు కదా, వాళ్ళ అమ్మాయిని.
అవును అమ్మిరాజు.
ఓహోహో,
అవును, మీరేనా విగ్రహాల్ని కనిపెట్టేవాళ్ళు?
ఎన్నో సంవత్సరాలుగా వెతుకుతూనే ఉన్నాం, కానీ ఇప్పుడే ఒక అందమైన విగ్రహం మమ్మల్ని వెతుక్కుంటూ వచ్చింది.
అయ్యో, 80s kid అని పురుగు చేస్తున్నాడే, వేగలేక చేస్తున్నాను.
తీసుకోండి.
Thanks.
చేయి కడుక్కురా.
తిన్నాకెలాగా కడుక్కుంటాంగా, నీ అంత అందమైన అమ్మాయి పెట్టే కూడా.
చాలా బాగా మాట్లాడుతున్నారు. మీలా మాట్లాడేవాళ్ళంటే నాకు చాలా ఇష్టం.
నీ పేరేంటమ్మా?
వాణి.
నా మనసు దోచిన పూబోని.
మీరిలా మాట్లాడుతుంటే నవ్వి నవ్వి చచ్చేలా ఉన్నాను.
నవ్వుతూ నవ్వుతూ చావచ్చు, కానీ చచ్చాక నవ్వలేం కదా, ఏమంటావు?
నిన్ను
కానీ నేను నవ్వుతాను, దయ్యంలా వచ్చి నవ్వుతాను.
దెయ్యంలాగా?
ఏ, మీకు దయ్యం అంటే భయమా?
దెయ్యం అంటే భయమా? నీలాంటి అందమైన దెయ్యం అనుకో, పెళ్లి చేసుకుని కాపురం కూడా పెడతాను.
అలా అయితే మళ్ళీ వస్తాను.
నువ్వు చాలా తప్పు చేస్తున్నావు.
కరెక్ట్ చేస్తున్నా.
రా అర్జున్.
ఏంటి పార్ట్నర్?
వాసుదేవ్ ఊరి నుంచి రావడానికి 2 రోజులు పడుతుంది. ఇదే మనం ప్లాన్ చేయడానికి సరైన టైం. ఇందులో ఏం రాసిందో ఒకసారి చదువు.
900 సంవత్సరాల క్రితం విజయనందపురం అనే ఈ ఊరిని పరిపాలించిన అచ్యుతరాయరనే రాజు కాలంలో దారుణమైన కరువు ఉండేది. ప్రజలు ఒక్క పూట కూడా అన్నం దొరకకుండా పస్తులుండేవారు. రాజా అచ్యుతరాయర్ అనారోగ్యంతో మంచాన పడ్డాడు. ఆ సమయంలో ఆయన పుత్రుడు అర్జునరాయర్ సింహాసనం అధిష్ఠించి ఈ గుడిలో ఒక యాగం చేసి తన సైన్యంతో 300 కిలోమీటర్ల దూరంలో ఉన్న కుడుగువల్లపురి రాజ్యాన్ని ఎదిరించి యుద్ధం చేసినాడు. తను తన సైన్యాన్ని 3 భాగాలుగా విభజించి వేరువేరు దిక్కుల నుంచి దాడి చేసినాడు. 6 రోజుల పాటు జరిగిన యుద్ధంలో అర్జునరాయర్ తన శత్రువుని ఓడించి 1400 ఏనుగులు, 20,000 గుర్రాలు నగానట్రా తన రాజ్యానికి తీసుకొచ్చినాడు. గెలిచిన ఆనందంతో ప్రజలకు సేవ చేయడం మొదలెట్టినాడు. గెలుపుకి కారణంగా ఉన్న ఈ పురాతన శ్రీకృష్ణుని ఆలయాన్ని పునర్నిర్మించి బ్రహ్మాండంగా కుంభాభిషేకం చేసినాడు.
అర్జున్ రాయలు కృష్ణుడి గుడిని పునర్నిర్మించినప్పుడే ఒక రహస్య గదిని నిర్మించి ఆ నిధి మొత్తాన్ని కూడా దాంట్లోనే దాచిపెట్టారు. ఆ రహస్య గదిలో బంగారం నగలు మాత్రమే కాదు, రోమ్ నుంచి గ్రీకు వరకు, అశోకుడు, చేరస్ దాకా అన్ని దేశాల కాయిన్స్ ఈ రోజుకి కూడా లోపలే ఉన్నాయి అర్జున్.
పార్ట్నర్, నువ్వు మామూలుడివి కాదు, నువ్వు వేరే లెవెల్ పార్ట్నర్.
ఆ రహస్య గది ఎక్కడుంది, ఎలా తెరవాలి, ఆ విషయాలన్నీ నువ్వే కనిపెట్టాలి అర్జున్.
కనిపెట్టేద్దాం, నేను వచ్చేసాను కదా.
రండి రండి రండి. ఈ ముగ్గురు కూడా మన ప్రాజెక్టులో మనతో పాటు కలిసి పనిచేస్తారు.
ఇన్ని రోజులుగా మనమే కదా చేస్తున్నాం, నా మీద నమ్మకం పోయిందా?
ఏ అలా కాదు అర్జున్, రహస్య గది గురించి డీటెయిల్స్ డీకోడ్ చేసింది వీళ్ళే. వీళ్ళు ముగ్గురు ఈ ప్రాజెక్టులో ముందు నుంచే ఉన్నారు. ఖచ్చితంగా వీళ్ళ హెల్ప్ నీకు అవసరం పడుతుంది. ఇది once in a life time deal. నిధి దొరికితే అందరూ సెటిల్ అయిపోవచ్చు. అప్పుడు మనకంటూ ఒక లోకం, అక్కడ మనమే రాజులం. ఏం కావాలన్నా దొరుకుతుంది అర్జున్.
ఓకే.
<laughs> ఇక నుంచి అర్జునే మీ అందరికీ బాస్.
మేమేం చేయాలి బాస్?
వీళ్ళకి వేరే పనే లేదు, గుడి తవ్వడమే పని అయిపోయింది.
అవునక్క.
వాసుదేవ ఒక సస్పెక్ట్ లిస్ట్ పంపించారు.
సస్పెక్ట్నే నేరుగా అరెస్ట్ చేయొచ్చుగా.
ఈ విషయంలో కొమ్మల్ని నరికితే అది మాత్రమే మనకి సరిపోదు, వేళ్లతో పీకేయాలి. For that we need solid evidence. Suspect లిస్ట్లో ఉన్న వాళ్ళని ట్యాప్ చేయండి, కుదిరితే హ్యాక్ కూడా చేయండి.
Okay sir, I will do the needful.
Thank you.
Hi.
Hey,
ఇది గుళ్ళో దొరికిన బ్లూ ప్రింట్. ఏంటది?
ఇది లిడార్ స్కానింగ్ మెషిన్. ఆ యాప్ ఓపెన్ చేయి.
ఓకే.
ఓకే, మనం అనుకున్నట్టు ఈ గుడి ఆర్కిటెక్చర్ అంత సింపుల్గా లేదు. It's very unique. ఇక్కడ చూడు, ఇదే గుడికి వెస్ట్. ఇక్కడ ఒక సొరంగం ఉన్నట్టు ఈ డివైస్ ఐడెంటిఫై చేసింది. ఈ రహస్య గది ఖచ్చితంగా గర్భగుడిలో ఉన్న కృష్ణుడి విగ్రహానికి కిందే ఉండాలి.
ఓ,
ఇప్పుడే కరెంట్ పోవాలా? అది తాళపత్రాలు, శిలాపలకాలు, వీటిలో ఉన్న ఏ క్లూస్ కూడా గుడికి సంబంధించిన రహస్యం తెలుసుకోవడానికి సరిపోవట్లేదు.
ఇంక మనం వెతకడానికి ఏ చోటు లేదు.
అయితే నిధికి సంబంధించిన ఎవిడెన్స్, అదే ఆ క్లూ ఎక్కడున్నట్టు?
ఇదిగో ఆ రహస్య గది ఎవిడెన్స్ ఆ గర్భగుడి లోపలే ఉండాలి.
ఆ లోపలికి వెళ్ళాలంటే గుడి ధర్మకర్త పర్మిషన్ కావాలి.
ఎవరతను?
కృష్ణప్ప గారు తరతరాలుగా వాళ్ళ కుటుంబమే ఆ గుడిని దాని రహస్యాన్ని కాపాడుకుంటూ వస్తున్నారు.
ఆయన దగ్గర పర్మిషన్ తీసుకోవడం అంత ఈజీ కాదు. ఇన్ఫాక్ట్ ఆయన ఈ ఊర్లో ఒక గవర్నమెంటే నడిపిస్తున్నాడు. మనం దీన్ని వాసుదేవ సార్ ద్వారా డీల్ చేస్తే మంచిది.
సరే ఓకే, వాసుదేవ సార్ ద్వారానే మాట్లాడదాం. కానీ ఈ పర్మిషన్ అంతా జస్ట్ ఫార్మాలిటీనే.
ఏంటే మాకు ఈ కర్మ?
మూలికల కషాయం,
టీ కాఫీ లాంటివి ఎవరా ఇక్కడ?
అవన్నీ ఉండవు.
నమస్కారం అయ్యా, మిమ్మల్ని చూడటం చాలా సంతోషంగా ఉంది.
నమస్తే నమస్తే. అందరూ బాగున్నారుగా? కూర్చోండి కూర్చోండి.
బాగున్నామయ్యా,
మీ పరిశోధన ఎలా జరుగుతోంది
మీ దయవల్ల అంతా బాగానే జరుగుతుందయ్యా.
చెప్పండి వాసుదేవ, ఏంటి సంగతి?
గుడి బయటున్న శిలాఫలకాలన్నింటినీ చదివేశాం. ప్రస్తుతం గర్భగుడి ఒక్కటే మిగిలుంది. మీరు పర్మిషన్ ఇచ్చారనుకోండి, ఆ లోపలున్న శిలాఫలకాలను కూడా పరిశోధిస్తే మా పని అయిపోతుంది.
గర్భగుడిలోనికి ఎవరికీ ప్రవేశం లేదు.
సార్, ఇది గవర్నమెంట్ ప్రాజెక్ట్ సార్, కుదరదని చెప్తే ఎలా చెప్పండి?
మీ అవసరాల కోసం గుడి నియమాలను మార్చలేము.
సార్, ఏ కాలంలో ఉన్నారు సార్? మార్సుకి శాటిలైట్లు పంపే కాలంలో ఉన్నాం. గర్భగుడిలోకి అనుమతించము అంటే ఎలా చెప్పండి?
దైవశక్తి మహా అద్భుతం, దాన్ని పరిశోధించకూడదు.
సార్, ఈ లోకం సృష్టి రహస్యం నుంచి మన శరీరంలో ఉన్న అణువుల వరకు కనిపెట్టింది మోడర్న్ సైన్సే.
అణు అణువుని 1000 ముక్కలు చేసి ఆ అణువు యొక్క అణువుని చూడగలిగిన వాళ్ళకి.